అనా ఇప్పుడు సండే ఎపిసోడ్లో విష్ణుప్రియ గారు గ్యాప్లో ముద్దు పెట్టారు, అది నిజమా అబద్ధమా? మాకైతే ఏం అనిపించలేదు.
ఏంటి
చాలా trolls వచ్చాయి. అంటే విష్ణు గ్యాప్లో అంటే విష్ణుప్రియ గారు మీకు ముద్దు పెట్టారు కదా.
ఎలిమినేట్ అయినప్పుడా?
లేదు లేదు లేదు, సండే టాస్క్లో గ్యాప్లో,
సండే టాస్క్ అప్పుడు పెట్టారు. మీరు సేవ్ అయ్యారని చెప్పి అని చెప్పి ఒక ముద్దు పెట్టారు.
గ్యాప్లో కెమెరా ఏ అన్నా ఎలా అనిపించింది అప్పుడు?
అంటే ఇలాంటివి చాలా జరిగి ఉంటాయి, ఏ ముద్ద అని.
అంటే చాలా సార్లు సో గుర్తులేదు నాకు.
ఏ
చాలా ఇచ్చిందండి.
ఇది ఒక్కటే గుర్తులేదా మీకు? అబ్బా,
సరే, లాస్ట్ లో మొన్న ఆటోలో టాస్క్ అది ఎలా అనిపించింది విష్ణుప్రియ మీరు?
మీకు చాలా టఫ్ టఫ్ ఫైట్ కదా అది, చాలా టఫ్.
యష్మికి ఎందుకని సపోర్ట్ చేయలేకపోయారు మీరు అప్పుడు?
చెప్పారు.
యష్మిని ఎందుకు నెట్టేశారు? విష్ణుప్రియనే ఉంది.
విష్ణుప్రియ అది ఏమైందంటే యష్మి దగ్గరలో ఉంది, అంటే నాకు దగ్గర కొంచెం పుష్ చేయడానికి ఈజీ. విష్ణు
అంటే సేవ్ చేయాలంటే యష్మిని కూడా సేవ్ చేయొచ్చు కదా.
చేయొచ్చు, బట్ ఏమైందంటే తేజ రోహిణి వెళ్ళారు బయటకి, తర్వాత విష్ణు యష్మి ఉన్నారు, విష్ణు యష్మి ఉన్నారు, యష్మి నా దగ్గర ఇక్కడ వచ్చింది, సో ఈజీ అయింది పుష్ చేయడానికి. తర్వాత విష్ణు దగ్గర వెళ్ళా, తర్వాత విష్ణు పుష్ చేసి
చాలా అది అసలు అది ఫైటింగ్ లా లేదు మాకు చూడడానికి అయితే సీరియస్లీ.
ఎవరు
పాప మైక్ చాలా టఫ్ ఫైట్ అది.
అన్న నార్మల్ గా ఫిజికల్ టాస్క్లు అబ్బాయిలతో ఆడినప్పుడు వేరే ఉంటది,
ఏ టఫ్ ఫైట్ చాలా
ఒకసారి ఆఫ్ చేయవు అన్న, ఇది ఒకసారి ఆఫ్ చేయి, ఆన్ చేయవా?
మీరు విష్ణు గారు ఆడినప్పుడు మాత్రం వేరేలా ఉంటది.
పైన పైన ఇది మళ్ళీ ఆన్ చేయి.
మీకు ఎంజాయ్మెంట్ మాకు కూడా, మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఒక సాంగ్ వేసుకోవచ్చు ఆ ఫైట్ లో.
ఎంజాయ్మెంట్ ఏం లేదు అక్కడ, సీరియస్ రైవలరీ ఏం లేదు కదా, సో అది ఫన్ ఫన్ లోనే,
ఆడియో వస్తలేదురా.
ఏవో
అంటే అమ్మాయి కదా, సో కొంచెం స్లోగానే పుష్ చేసింది.
దీనికి మైక్ వాడొచ్చు కదా.
మీకు డిఫరెంట్ గా అనిపిస్తుంది నాకు
అంటే
అక్కడ
తెలుసు.
రోహిణి గారు కూడా
పెట్టచ్చు కానీ అక్కడ పెడితే పోతుంది.
సోనియా ఆకుల
ఇద్దరు ఫేవరెట్, బట్ యష్మి కొంచెం క్లోజ్ అనిపిస్తుంది. లైక్
మరి ఎందుకు ఎలిమినేట్?
అది గేమ్ గేమ్ గేమ్లో అలాగే
ఏ గేమ్లా ఎక్కడ కనిపించలే అన్న మాకు.
విష్ణు ఫ్రంట్ లో ఉంది కదా బ్రో, అంటే ఆ రైలు ఉంది కదా, ఆటోలో ఉంటది కదా, అక్కడ వెళ్ళి పుష్ చేశారు కదా,
వాయిస్ రావట్లేదు.
అది గేమ్. అలాగే ఎవరైనా ఒక్కరే విన్ అవుతారు కదా.
అంటే విష్ణు మళ్ళీ మీకు సేవలు చేయడం ఆపేస్తుందేమోనని యష్మిని తోసేశారా?
సేవలు సేవలు అంటే ఏంటి మీ ప్రకారం?
అంటే
సేవలంటే ఏమంటారు, మసాజ్ చేయడం ఇవన్నీ.
చేయడం అలాంటి అన్నీ చేస్తున్నారు కదా. యాక్చువల్గా మీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు విష్ణుకి మీరు స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా, తనతో ఎందుకు సేవలు చేయించుకున్నారు?
నేను ఒక 15 టైమ్స్ చెప్పిన విష్ణుకి హోప్స్ పెట్టుకోవద్దు నా సైడ్ నుంచి.
అన్న కొంచెం గట్టిగా మాట్లాడన్నా.
నేను చెప్పిన విష్ణుకి డైరెక్ట్గా ఒక 15 టైమ్స్ చెప్పిన, లైక్ ఏమి హోప్స్ పెట్టుకోవద్దు, నాకు కెరియర్ ఫోకస్లో ఉన్నా, నాకు లవ్ అవన్నీ సెట్ కాదు, నా క్యారెక్టర్కి సెట్ కాదు, మీరు చూసుంటారు. అది 15 టైమ్స్ ఒక క్లారిటీకి చెప్పిన విష్ణుకి. అక్కడ bigg boss ఇంట్లో ఒక 15 మెంబర్స్ ఉంటాం మేము, ఒక 90 డేస్ 15 మెంబర్స్తో ట్రావెల్ అయినప్పుడు 24/7 ఒక్కరిని చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్ వస్తుంది. సో ఆమెకు అలా ఎక్స్ప్లెయిన్ చేసిన, బయటకు వెళ్ళిన తర్వాత డీవియేషన్స్ వస్తుంది అది ఇది అని. బట్ ఆమె ఆ 1 వీక్ సైలెంట్గా అవుతుంది, ఓకే అర్థం చేసుకుంటుంది. బట్ తర్వాత నేనేమైనా నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
బ్రో, మీ ఆర్డర్లో టాప్ 5 ఎవరు బ్రో?
ఒక
మీ ఆర్డర్లో టాప్ 5 ఎవరు ఉంటారు? Yeah.
ఆర్డర్లోనా Nikhil first, okay, second
Nabeel, Gautam.
Nabeel, third maybe Gautam, fourth Prerana, fifth ఇంకెవరున్నారు అక్కడ?
విష్ణు.
విష్ణు ఉన్నారు కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు, టాప్ 5 లో
విష్ణు. ఓకే,
So one more question, ఇప్పటివరకు అందరూ బాయ్సే గెలిచారు, ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా title winner?
పెట్టట్లేదు. ఫస్ట్ 5
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు నిఖిల్ అని అబ్బాయి, సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడే దొరికింది నాకు.
బయటకు వచ్చాక మీ సపోర్ట్ ఎవరికి ఉంది?
All the best for your movie అన్న.
అఫ్కోర్స్ నిఖిల్ ఉంటుంది,
సీరియస్లీ విష్ణుకేనా?
అన్న ఇప్పుడు
అనా అనా.
అబ్బాయి గెలుస్తారు కదా, విష్ణు నిఖిల్ గెలవాలి.
అన్న మొన్న గేమ్ లో పునర్నవి కానీ విద్య కానీ ఒక మీరు 9 పాయింట్స్ దగ్గర, అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనుకోవట్లేదు ఆ టైంలో.
దానివల్ల మీకు అన్యాయం జరిగింది కదా.
ఎందుకంటే లైక్ ఒక్కసారి నేను వెళ్ళినప్పుడు ఒక రూల్స్ ఫాలో చేయలేదు, లైక్ వాటర్ టచ్ అవ్వలేదు, అది తెలియకుండా జరిగింది. బట్ అయినా కూడా నాది 10 ఉండేది, నిఖిల్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఉండేది. బట్ ఒక్కటి తీసి ట్రై చేస్తుంటే కూడా I was fine with it. But.